శాంతి. పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు, మీ లక్ష్యాన్ని మరియు లక్ష్యదాత అయిన తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే దైవీ గుణాలు వస్తాయి. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వడము, నిందించడము ఇవన్నీ ఆసురీ లక్షణాలు. ప్రశ్న: తండ్రికి పిల్లలైన మీ పట్ల చాలా ఉన్నతమైన ప్రేమ ఉంది, దానికి గుర్తు ఏమిటి? జవాబు: తండ్రి యొక్క మధురాతి మధురమైన శిక్షణలు ఏవైతే లభిస్తాయో ఈ శిక్షణలను ఇవ్వడమే వారి ఉన్నతమైన ప్రేమకు గుర్తు. తండ్రి యొక్క మొట్టమొదటి శిక్షణ ఏమిటి అంటే, మధురమైన పిల్లలు, శ్రీమతం లేకుండా ఎటువంటి తప్పుడు పనులు చేయకండి. రెండవ పాయింట్, మీరు విద్యార్థులు, మీరు మీ చేతులలోకి ఎప్పుడూ లాను, చట్టాన్ని తీసుకోకూడదు. మీరు మీ నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడనివ్వండి, రాళ్ళు కాదు. ఓం శాంతి. తండ్రి కూర్చునే పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు వీరిని అంటే లక్ష్మీనారాయణలనైతే బాగా చూస్తున్నారు. వీరు మీ లక్ష్యము, ఉద్దేశ్యం అనగా మీరు ఈ వంశానికి చెందిన వారిగా ఉండేవారు. ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. అందుకే పదే పదే వీరిని చూస్తూ ఉండాలి. మేము ఈ విధంగా తయారవ్వాలి, లక్ష్మీనారాయణల లాగా అని భావించాలి. వీరి మహిమను గురించి అయితే మీకు బాగా తెలుసు. వీరి చిత్రాన్ని జేబులో పెట్టుకోవడంతోనే సంతోషం ఉంటుంది. లోపల సందిగ్ధత ఏదైతే ఉంటుందో అది ఉండకూడదు. దానిని దేహ అభిమానము అని అంటారు. దేహి అభిమానులుగా అయ్యి ఈ లక్ష్మీనారాయణలను చూసినట్లయితే మేము ఇలా అవుతున్నాము అని భావిస్తారు. కావున తప్పకుండా వీరిని చూడాల్సి ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, మీరు వీరిలా తయారవ్వాలి. మధ్యాజీ భవ, వీరిని చూడండి, స్మృతి చేయండి. ఉదాహరణ చెప్తారు కదా, ఒక వ్యక్తి నేను ఎద్దును అని అనుకుంటూ ఉండడం వలన ఇక అతను స్వయాన్ని ఎద్దుగానే భావించడం మొదలుపెట్టాడు. ఇది మీ లక్ష్యము, ఉద్దేశ్యము లక్ష్మీనారాయణలుగా కావడం అని మీకు తెలుసు. మీరు ఈ విధంగా అవ్వాలి అనుకుంటూ అనుకుంటూ ఎలా అవుతారు? తండ్రి స్మృతి ద్వారా. ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి, మేము నిజంగా వీరిని చూస్తూ తండ్రిని స్మృతి చేస్తున్నామా? బాబా మనల్ని దేవతలుగా తయారు చేస్తారు అని అయితే మీరు అర్థం చేసుకున్నారు. ఎంత వీలైతే అంత స్మృతి చేయాలి. కానీ తండ్రి అంటారు, నిరంతరము స్మృతి నిలవదు, కానీ పురుషార్థం చేయాలి.
గృహస్థ వ్యవహారాల కార్య వ్యవహారాలు చేస్తూ లక్ష్మీనారాయణను స్మృతి చేసినట్లయితే తండ్రి తప్పకుండా గుర్తుకొస్తారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే లక్ష్మీనారాయణులు తప్పకుండా గుర్తుకొస్తారు. మీరు ఈ విధంగా తయారవ్వాలి. రోజంతా ఇదే ధ్యాసలో నిమగ్నమై ఉండాలి. అప్పుడు ఇక వీరు ఇలా ఉన్నారు, ఫలానా వారు అలా ఉన్నారు, అలా చేశారు అంటూ ఒకరినొకరు ఎప్పుడు నిందలు చేసుకోరు. ఎవరైతే ఈ విషయాలలో నిమగ్నం అవుతారో వారే ఉన్నత పదవిని పొందగలరు. ఎవరైతే ఈ విషయాలలో లేరో, వ్యర్థ విషయాలలో ఉంటారో వారు ఉన్నత పదవిని పొందలేరు, అలాగే ఉండిపోతారు. ఎంతగా సహజతరం చేసి అర్థం చేయించడం జరుగుతుంది. వీరిని స్మృతి చెయ్యండి, తండ్రిని స్మృతి చెయ్యండి, అప్పుడు ఇక మీరు ఇలా తప్పకుండా తయారవుతారు. ఇక్కడైతే మీరు ఎదురుగా కూర్చున్నారు. అందరి ఇళ్లల్లో ఈ లక్ష్మీనారాయణల చిత్రం తప్పకుండా ఉండాలి. ఇది ఎంత కరెక్ట్గా ఉండే చిత్రం. వీరిని స్మృతి చేసినట్లయితే బాబా గుర్తుకొస్తారు. మొత్తం రోజంతా ఇతర విషయాలకు బదులుగా ఇదే వినిపిస్తూ ఉండండి. ఫలానా వారు ఇలా ఉన్నారు, వారు ఇది చేశారు, అది చేశారు అని ఎవరినైనా నిందించడము అంటే దానిని సందిగ్ధత అని అంటారు. మీరు మీ దైవీ బుద్ధిని తయారు చేసుకోవాలి. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వడము, నిందలు చేయడము, చంచలత్వంగా వ్యవహరించడం ఈ స్వభావం ఉండకూడదు. ఇందులోనైతే అర్ధకల్పం ఉన్నారు. ఇప్పుడు పిల్లలైనా మీకు ఎంతటి మధురమైన శిక్షణ లభిస్తుంది. దీనికన్నా ఉన్నతమైన ప్రేమ ఇంకేది ఉండదు. శ్రీమతం లేకుండా ఎటువంటి తప్పుడు పనులను చేయకూడదు. తండ్రి గమనం గురించి కూడా డైరెక్షన్ ఇస్తారు. కేవలం భోగ్ పెట్టి వచ్చేయండి. బాబా ఏమి వైకుంఠంలోకి వెళ్ళండి, రాస విలాసలు మొదలైనవి చెయ్యండి అని అనరు. వేరే స్థానాలకు వెళ్ళారు అంటే ఇక మాయ ప్రవేశం జరిగినట్లేనని భావించండి. మాయ యొక్క నంబర్ వన్ కర్తవ్యము పతితులుగా చేయడం. నియమ విరుద్ధమైన నడవడికతో నష్టం ఎంతో కలుగుతుంది. ఒకవేళ స్వయాన్ని సంభాళించుకోకపోతే కఠినమైన శిక్షలను కూడా అనుభవించవలసి రావచ్చు. తండ్రితో పాటుగా ధర్మరాజు కూడా ఉన్నారు. వారి వద్ద అనంతమైన లెక్కాచారాలు ఉంటాయి. రావణుడి జైలులో ఎన్ని సంవత్సరాలు శిక్షలు అనుభవించారు. ఈ ప్రపంచంలో ఎంతటి అపారమైన దుఃఖం ఉంది. ఇప్పుడు తండ్రి అంటారు, ఇతర విషయాలన్నింటినీ మరచి ఒక్క తండ్రినే స్మృతి చేయండి మరియు అన్ని సందిగ్ధతలను లోపల నుండి తొలగించి వేయండి. వికారాలలోకి ఎవరు తీసుకెళ్తారు? మాయాభూతాలు.
మీ లక్ష్యము ఉద్దేశ్యమే ఇది. ఇది రాజయోగం కదా. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఈ వారసత్వం లభిస్తుంది. కావున ఈ వ్యాపారంలో నిమగ్నమైపోవాలి. చెత్తనంతటిని లోపల నుండి తొలగించి వేయాలి. మాయ యొక్క పరాకాష్ఠ కూడా చాలా కఠినంగా ఉంటుంది, కానీ దానిని ఎగరగొట్టేస్తూ ఉండాలి. ఎంత వీలైతే అంత స్మృతి యాత్రలోనే ఉండాలి. ఇప్పుడైతే నిరంతరము స్మృతి ఉండదు. చివరి సమయానికల్లా, చివరి సమయం అంటే ఇప్పుడే, నిరంతర స్మృతి వరకు కూడా చేరుకుంటారు. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. ఒకవేళ లోపల ఏదైనా సందిగ్ధత, చెడు ఆలోచనలు ఉన్నట్టయితే ఉన్నత పదవి లభించదు. మాయకు వశమై ఓడిపోతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు అశుద్ధమైన పనులు చేసి ఓడిపోకండి. నింద మొదలైనవి చేస్తూ మీరు చాలా చెడు గతిని పొందారు. ఇప్పుడిక సద్గతి లభిస్తుంది. కావున చెడు కర్మలను చేయకండి. మాయ మిమ్మల్ని గొంతు వరకు మింగేసింది అని వారికి తెలియను కూడా తెలియడం లేదు అని తండ్రి గమనిస్తారు. మేము చాలా బాగా నడుస్తున్నాము అని స్వయం భావిస్తారు, కానీ అలా కాదు. తండ్రి అర్థం చేయిస్తారు. మనస వాచ కర్మణ, నోటి నుండి రత్నాలే వెలువడాలి. అశుద్ధంగా మాట్లాడడం కూడా రాళ్ళు వేయడం లాంటిది. ఇప్పుడు మీరు రాయి నుండి పారసంగా అవుతారు. కావున మీ నోటి నుండి ఎప్పుడు రాళ్ళు వెలువడకూడదు. బాబా అయితే అర్థం చేయించాల్సి ఉంటుంది. పిల్లలకు అర్థం చేయించడం తండ్రి హక్కు, అంతేకాని సోదరులు సోదరులను అప్రమత్తం చేయడం కాదు. శిక్షణను ఇవ్వడం టీచర్ పని. వారేమైనా అనవచ్చు, కానీ విద్యార్థులు తమ చేతిలోకి లాను తీసుకోకూడదు. మీరు విద్యార్థులు కదా, తండ్రి అర్థం చేయించగలరు. కానీ పిల్లలకు తండ్రి ఇచ్చే డైరెక్షన్ ఏమిటి అంటే ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి. మీ భాగ్యం ఇప్పుడు తెరుచుకుంది. శ్రీమతంపై నడవకపోవడం వల్ల మీ భాగ్యం పాడైపోతుంది. తర్వాత ఎంతగానో పశ్చాత్తాపపడవలసి వస్తుంది. తండ్రి శ్రీమతంపై నడవకపోవడం వల్ల ఒకటేమో శిక్షలు అనుభవించాల్సి వస్తుంది, ఇంకొకటి పదవి కూడా భ్రష్టం అవుతుంది. ఇది జన్మ జన్మాంతరాల కల్పకల్పాంతరాల ఆట. తండ్రి వచ్చి చదివిస్తున్నారు, కావున బుద్ధిలో ఉండాలి. బాబా మాకు టీచరు, వీరి ద్వారా స్వయాన్ని ఆత్మగా భావించండి అన్న క్రొత్త జ్ఞానం లభిస్తుంది. ఆత్మలు మరియు పరమాత్మ యొక్క మేళ అని అనడం జరుగుతుంది కదా. ఐదు వేల సంవత్సరాల తర్వాత కలుసుకుంటారు. ఇందులో ఎంత వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటే అంత తీసుకోవచ్చు. లేదంటే చాలా చాలా పశ్చాత్తాపపడతారు, ఏడుస్తారు. అంతా సాక్షాత్కారం కూడా అవుతుంది. స్కూల్లో పిల్లలు క్లాస్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు, వేరే క్లాస్కి వెళ్ళినప్పుడు లేదా చివరిలో కూర్చునే వారిని అందరూ చూస్తారు, అంటే ఫెయిల్ అయిన వారిని. ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ శరీరాన్ని వదిలి వెళ్ళి సత్యుగంలో యువరాజుల కాలేజీలో భాషను నేర్చుకుంటారు అని మీకు తెలుసు. అక్కడి భాషనైతే అందరూ చదువుకోవాల్సి ఉంటుంది. అది మాతృభాష హిందీ. చాలామందిలో పూర్తి జ్ఞానం లేదు కనుక రెగ్యులర్గా చదవరు కూడా. ఒకటి రెండు సార్లు మిస్ చేశారు అంటే ఇక మిస్ చేయడం అనేది అలవాటైపోతుంది. మాయకు బానిసలైపోయిన వారి సాంగత్యం ఉంటుంది. శివబాబాకు అనుచరులు కొద్ది మందే ఉన్నారు, మిగిలిన వారంతా మాయకు అనుచరులే. మీరు శివబాబాకు అనుచరులుగా అయితే మాయ సహించలేదు. అందుకే చాలా సంభాళించుకోవాల్సి ఉంటుంది. అశుద్ధమైన చీచీ మనుషుల నుండి సంభాళించుకోవాలి. హంసలు మరియు కొంగలు ఉన్నాయి కదా. బాబా రాత్రి కూడా శిక్షణనిచ్చారు. రోజంతా ఎవరో ఒకరిని నిందించడము, పరచింతన చేయడము, వీటిని దైవీ గుణాలు అని అన్నారు. దేవతలు ఇటువంటి పనులు ఎప్పుడూ చెయ్యరు. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అని తండ్రి అంటారు. అయినా కానీ నిందిస్తూనే ఉంటారు. నిందించడమైతే జన్మ జన్మాంతరాలుగా చేస్తూనే వచ్చారు. సందిగ్ధత లోలోపల ఉంటూనే ఉంటుంది. ఇది కూడా లోలోపల యుద్ధం చేసుకుంటున్నట్లే. అనవసరంగా తమను తాము హతమార్చుకుంటారు. అనేకులను నష్టపరుస్తారు. ఫలానా వారు ఇలా ఉన్నారు, అందులో మీకు పోయేదేముంది? అందరికీ సహాయకులు ఒక్క తండ్రి ఉన్నారు కదా. ఇప్పుడైతే శ్రీమతం ప్రకారం నడవాలి. మనుష్య మతం అయితే చాలా అశుద్ధంగా చేసేస్తుంది. ఒకరినొకరు నిందలు చేసుకుంటూ ఉంటారు. గ్లాని చేయడము అనేది మాయాభూతం. ఇది ఉన్నదే పతిత ప్రపంచం. మేమిప్పుడు పతితుల నుండి పావనులుగా అవుతున్నామని మీరు భావిస్తారు. ఇవన్నీ చాలా చెడు విషయాలు. మేము ఇంకెప్పుడు ఇటువంటి పనులు చెయ్యము అని ఈ రోజు నుండి మీ చెవులు పట్టుకోవాలి అని అర్థం చేయించడం జరుగుతుంది. ఏదైనా చూస్తే బాబాకు రిపోర్ట్ చేయాలి. అందులో మీకు పోయేదేముంది? మీరు ఒకరినొకరు ఎందుకు నిందలు చేసుకుంటారు? తండ్రి అయితే అన్నీ వింటారు కదా. తండ్రి ఈ చెవులు మరియు కళ్ళను అప్పుగా తీసుకున్నారు కదా బ్రహ్మ బాబావి. తండ్రి కూడా చూస్తారు, అలాగే ఈ దాదా బ్రహ్మ కూడా చూస్తారు. నడవడిక వాతావరణం అయితే కొందరిది పూర్తిగా నియమ విరుద్ధంగా నడుస్తుంది. ఎవరికైతే తండ్రి ఉండరో వారిని అనాథలు అని అంటారు. వారికి తమ తండ్రి గురించి కూడా తెలియదు. అలాగే వారిని స్మృతి కూడా చెయ్యరు. బాగుపడేందుకు బదులుగా ఇంకా పాడవుతూ ఉంటారు. అందుకే తమ పదవినే పోగొట్టుకుంటారు. శ్రీమతంపై నడవకపోతే వారు అనాథలే. మాతాపితల శ్రీమతంపై నడవరు. త్వమేవ మాతశ్చ పిత బంధువు మొదలైన వారిగా కూడా అవుతారు.
కానీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్యే లేకపోతే మరి మదర్ ఎక్కడి నుండి వస్తారు? ఈ మాత్రం బుద్ధి కూడా లేదు. మాయ బుద్ధిని పూర్తిగా తిప్పేస్తుంది. అనంతమైన తండ్రి ఆజ్ఞను పాటించకపోతే దండన లభిస్తుంది. కొద్దిగా కూడా సద్గతి లభించదు. బాబా చూస్తే వీరు ఎంతటి చెడు గతిని పొందుతారు అని అంటారు కదా. వీరు సువాసన లేని విష పుష్పం, జిల్లేడు వంటి వారు. అలాంటి వారిని ఎవరు ఇష్టపడరు. కావున బాగుండాలి కదా, బాగుపడాలి కదా, లేకపోతే పదభ్రష్టులుగా అయిపోతారు. జన్మ జన్మాంతరాల కొరకు నష్టం వాటిల్లుతుంది. కానీ దేహ అభిమానుల బుద్ధిలో ఇది కూర్చొనే కూర్చోదు. ఆత్మ అభిమానులే తండ్రిని ప్రేమించగలుగుతారు. బలిహారం అవ్వడం అనేది అంత సులువైన విషయమేమీ కాదు. పెద్ద పెద్ద వ్యక్తులు బలిహారం అవ్వలేరు. వారు బలిహారం అవ్వడం యొక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. హృదయం విదీర్ణం అవుతుంది. చాలామంది బంధన ముక్తులుగా కూడా ఉన్నారు. పిల్లలు మొదలైన వారు ఎవ్వరూ లేరు. బాబా మీరే మా సర్వస్వము అని అంటారు. ఇలా నోటితో అంటారు, కానీ అది నిజం కాదు. తండ్రితో కూడా అబద్ధం చెప్పేస్తారు. బలిహారం అయినట్లయితే తమ మమకారం తొలగించి వేయాలి. ఇప్పుడు ఇది చివరి సమయం కావున శ్రీమతం ప్రకారం నడవాల్సి ఉంటుంది. సంబంధికులు, ఆస్తిపాస్తులు మొదలైన వాటి నుండి కూడా మమకారం తొలగిపోవాలి. ఇటువంటి బంధనముక్తులు ఎందరో ఉన్నారు. శివబాబాను తమ వారిగా చేసుకున్నారు. దత్తత తీసుకుంటారు కదా. వీరు మన తండ్రి, టీచరు, సద్గురువు. వీరి పూర్తి ఆస్తిని తీసుకునేందుకు మనం వీరిని మన వారిగా చేసుకుంటాం. ఎవరైతే పిల్లలుగా అయిపోయారో వారు ఆ వంశంలోకి తప్పకుండా వస్తారు. కానీ అందులో పదవులు ఎన్ని ఉన్నాయి? దాస దాసీలు ఎంతమంది ఉన్నారు? ఒకరినొకరు ఆజ్ఞాపించుకుంటారు. దాసీలలో కూడా నంబర్ వారుగా అవుతారు. రాయల్ వంశంలోకి బయటి దాస దాసీలైతే రారు కదా. ఎవరైతే తండ్రికి చెందిన వారిగా అయ్యారో వారే అలా అవుతారు. కొందరు ఎటువంటి పిల్లలు ఉన్నారు అంటే వారిలో పైసాకు విలువ చేసే తెలివి కూడా లేదు. బాబా ఏమి మమ్మాను స్మృతి చెయ్యండి, లేక నా రథమైన బ్రహ్మను స్మృతి చెయ్యండి అని అనరు. తండ్రి అంటారు, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. దేహపు సర్వబంధనాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రి అర్థం చేయిస్తారు. ప్రీతి ఉంచాలి అనుకుంటే ఒక్క తండ్రితోనే ఉంచండి. అప్పుడు మీ నావ తీరానికి చేరుకుంటుంది. తండ్రి డైరెక్షన్ అనుసారంగా నడుచుకోండి. మోహజీత్ రాజు కథ కూడా ఉంది. మొదటి నంబర్లో కుమారులు ఉంటారు. కుమారుడైతే ఆస్తికి యజమాని అవుతాడు. భార్య అయితే ఆఫ్ పార్ట్నర్గా ఉంటుంది. కానీ కుమారుడైతే పూర్తి యజమాని అవుతాడు. కావున బుద్ధి వారి వైపుకు వెళ్తుంది. బాబాను పూర్తి యజమానిగా చేసుకున్నట్టయితే ఈ సర్వస్వాన్ని మీకు ఇచ్చేస్తారు.
ఇది ఇచ్చిపుచ్చుకునే విషయం కాదు, ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మీరు ఇది వింటారు కానీ మళ్ళీ మరుసటి రోజు అంతా మర్చిపోతారు. బుద్ధిలో ఉన్నట్లయితే ఇతరులకు కూడా అర్థం చేయించగలుగుతారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. ఇది చాలా సహజం. నోటితో చెప్తూ ఉండండి, లక్ష్యాన్ని ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉండండి. విశాల బుద్ధి కలవారు వెంటనే అర్థం చేసుకుంటారు. చివరిలో ఈ చిత్రాలు మొదలైన ఉపయోగపడతాయి. ఇందులో మొత్తం జ్ఞానమంతా నిండి ఉంది. లక్ష్మీనారాయణులు మరియు రాధాకృష్ణులకు పరస్పరం ఏం సంబంధం ఉంది, ఇది ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణులు అయితే తప్పకుండా మొదట రాకుమారుడిగా అవుతారు. బికారీ నుండి రాకుమారుడు అని అంటారు కదా, బికారీ నుండి రాజు అని అన్నారు. రాకుమారుడిగా అయిన తర్వాతనే రాజుగా అవుతారు. ఇదైతే చాలా సహజం. కానీ మాయ ఎవరినో ఒకరిని పట్టుకుంటుంది. ఎవరినైనా నిందించడము, గ్లాని చేయడము, ఈ అలవాటు అనేకులకు ఉంది. ఇంకే పని లేనే లేదు. వారు తండ్రిని ఎప్పుడూ స్మృతే చేయరు. ఒకరినొకరు నిందించుకునే పనే చేస్తూ ఉంటారు. ఇది మాయ పాఠం. తండ్రి పాఠం అయితే చాలా నేరుగా ఉంటుంది. చివరిలో ఈ సన్యాసులు మొదలైన వారంతా మేల్కొంటారు. జ్ఞానం ఉంది అంటే అది ఈ బీకేలలోనే, బ్రహ్మకుమారిలలోనే ఉంది అని అంటారు. కుమార్ కుమారీలైతే పవిత్రంగా ఉంటారు. వారు ప్రజాపిత బ్రహ్మకు పిల్లలు. మీకు ఎటువంటి చెడు ఆలోచన కూడా రాకూడదు. చాలామంది ఇప్పటికీ చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక దాని శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. తండ్రి అయితే ఎంతో అర్థం చేయిస్తారు. ఒకవేళ మీ నడవడిక ఏదైనా బాగోలేకపోవడం చూస్తే ఇక ఇక్కడ నిలవలేరు, మీరు యోగ్యులుగా లేరు, తండ్రిని మోసగిస్తున్నారు, మీరు తండ్రిని స్మృతి చేయలేరు అని కొద్దిగా శిక్ష కూడా వేయాల్సి వస్తుంది. అవస్థ అంతా పడిపోతుంది. అవస్థ పడిపోవడమే శిక్ష. స్థితి సరిగ్గా లేకపోవడం, శ్రీమతంపై నడవకపోవడం వల్ల తమ పదవినే భ్రష్టం చేసుకుంటారు. తండ్రి డైరెక్షన్ అనుసారంగా నడవకపోవడం వలన ఇంకా భూతాలు ప్రవేశిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద కఠినమైన శిక్షలు ఇప్పుడే ప్రారంభమైపోతాయేమోనని బాబాకు అప్పుడప్పుడు ఆలోచన వస్తూ ఉంటుంది. శిక్షలు కూడా చాలా గుప్తంగా ఉంటాయి కదా. ఎక్కడా కఠినమైన బాధ రాకూడదు. చాలామంది పడిపోతారు, శిక్షలు అనుభవిస్తారు. తండ్రి అయితే అన్ని సూచనల ద్వారా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతోమంది తమ భాగ్యానికి అడ్డుగీతను గీసుకుంటూ ఉంటారు. అందుకే తండ్రి అప్రమత్తం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది నిర్లక్ష్యం చేసే సమయం కాదు. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. అంతిమ గడియ వచ్చేందుకు పెద్ద ఆలస్యమేమీ లేదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్.
ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఎటువంటి నియమ విరుద్ధమైన శ్రీమతానికి విరుద్ధమైన నడవడికను నడవకూడదు. స్వయాన్ని స్వయమే తీర్చిదిద్దుకోవాలి. అశుద్ధమైన చీచీ మనుషుల నుండి స్వయాన్ని సంభాళించుకోవాలి. సెకండ్ పాయింట్, బంధనముక్తులుగా ఉన్నట్లయితే పూర్తిగా బలిహారం అవ్వాలి. తమ మమకారాన్ని తొలగించుకోవాలి. ఎప్పుడూ ఎవరిని నిందించకూడదు లేక పరచింతన చేయకూడదు. అశుద్ధమైన చెడు ఆలోచనల నుండి స్వయాన్ని ముక్తులుగా ఉంచుకోవాలి. వరదానం, సమర్థ స్థితి అనే స్విచ్ను ఆన్ చేసి వ్యర్థమనే అంధకారాన్ని సమాప్తం చేసే అవ్యక్త ఫరిస్తాభవ. ఏ విధంగా స్థూల లైట్ యొక్క స్విచ్ను ఆన్ చేయడంతో అంధకారం సమాప్తమైపోతుందో అదేవిధంగా సమర్థ స్థితి అనేది స్విచ్. ఈ స్విచ్ను ఆన్ చేసినట్లయితే వ్యర్థము అనే అంధకారం సమాప్తం అవుతుంది. ఒక్కొక్క వ్యర్థ సంకల్పాన్ని సమాప్తం చేసే శ్రమ నుండి ముక్తులవుతారు. ఎప్పుడైతే మీ స్థితి సమర్థం అవుతుందో అప్పుడు మహాదాని వరదానిగా అవుతారు. ఎందుకంటే దాత అంటే అర్థమే సమర్థం. సమర్థులే ఇవ్వగలరు మరియు ఎక్కడైతే సమర్థత ఉంటుందో అక్కడ వ్యర్థం సమాప్తం అయిపోతుంది. ఇదే అవ్యక్త ఫరిస్తాల శ్రేష్ఠ కార్యం. స్లోగన్: సత్యత ఆధారముతో సర్వాత్మల హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునేవారే భాగ్యవాన్ ఆత్మలు. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టం చేసే సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు సంతుష్ట మణిలు అంటే మనస్సుతో, హృదయంతో, సర్వులతో, బాబాతో, డ్రామాతో సదా సంతుష్టంగా ఉండేవారు. వీరి మనస్సు మరియు తనువులో సదా ప్రసన్నత యొక్క అలలు కనబడుతూ ఉంటాయి. ఏ పరిస్థితి వచ్చినా కానీ ఏ ఆత్మ అయినా మీ లెక్కాచారాన్ని సమాప్తం చేయటానికి, మిమ్మల్ని ఎదుర్కోవడానికి మీ ముందుకు వచ్చిన శరీరం యొక్క కర్మభోగం, అనారోగ్యాలు మొదలైనవి వస్తూ ఉన్నా కూడా హద్దు యొక్క కోర్కెల నుండి ముక్తి అయిన ఆత్మలు సంతుష్టత కారణంగా సదా ప్రసన్నత యొక్క కాంతితో మెరుస్తున్న సితారాలాగా కనబడతారు. ఓం శాంతి.